రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. సాలూరు పట్టణంలోని కోదండరామ కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేయనుందన్నారు. రైతులకు ఏ కష్టం రానివ్వకుండా చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద రైతులకు సాగు సాయంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. తొలి విడతలో భాగంగా ప్రభుత్వం ఏడు వేలు జమ చేసినట్లు పేర్కొన్నారు. జిల్లాలో ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల మంది రైతులకు ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు అందజేసినట్లు ఆమె స్పష్టం చేశారు. సాలూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల రెండు వందల తొంభై నాలుగు మంది రైతుల ఖాతాల్లో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేసినట్లు వివరించారు.
రైతుల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. రైతుల్ని గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత అందరికీ ఉంది. కాబట్టి రైతుల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవకాశం మనందరికీ కూడా భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు మన పిఎస్సిఎస్ అధ్యక్షులు గాని, నీటి సంఘం అధ్యక్షులు గాని, మార్కెటింగ్ కమిటీలు గాని అన్ని కూడా వేసి ముందుగా పెట్టారు. ఆ దీన్ని బట్టి, వాళ్ళు చేసినటువంటి వ్యవసాయం బట్టి, ఆ పరికరాలు బట్టి ఆ నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి.